హలో అండి అందరికీ నమస్కారం.
చూడు
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాం అనమాట.
చాకు చాకు
చాలా రోజులు అయింది ఉసిరికాయ పచ్చడి.
చాకు ఆడిపోయింది.
కాకపోతే <clears throat> మేము హైదరాబాద్లో ఎప్పుడు తీసుకొచ్చి మ్యాక్సిమం పెట్టాం, ఖమ్మంలో తీసుకొస్తాం ఉసిరికాయలు.
చాకు అమ్మకాడ ఉంది ఒకటి చిన్నది బాగా.
ఎందుకంటే అక్కడ చిన్నవి దొరుకుతాయి, ఇక్కడ పెద్ద పెద్దవి దొరుకుతాయి. ఇప్పుడు సీజనేనా అసలుకి ఉసిరికాయలు దొరికే?
సీజన్ కార్తీక మాసం ఇప్పుడు సీజన్ అయిపోతుంది ఇక.
కార్తీక మాసం అయిపోయింది.
కార్తీక మాసంలో ఇప్పుడు సీజన్ అంటున్నా, ఇప్పుడు అయిపోతుంది ఉసిరికాయలు.
ఇంకా ఈరోజు వచ్చి రేణుక రేణుక పెడుతుంది
అవసరం లేదు, ఎందుకు అట్లా చెక్కులు చెక్కులు?
కాలేదు.
అనమాట పచ్చడి. ఎలా పెడుతుందో ఏమో, మంచిగా లేకపోతే నీ సంగతి చెప్తా.
చెప్పు.
ఉసిరికాయలు అయితే ఎంత, హాఫ్ కిలో అంతే. హాఫ్ కిలో నిన్న తీసుకొచ్చాను అనమాట మేము మొన్న,
ఎంత?
థర్టీ రూపీస్.
Thirty rupees.
ఊరికే నల్లగా అయితే తినబుద్ధి కాదు ఇక రెండు రోజులే.
నాకు అసలు అంతలా ఉంటే కూడా తినబుద్ధి కాదు. అంటే నాకు ఓన్లీ గ్రేవీ ఇష్టం, ముక్కలు ఇష్టం ఉండదు ఉసిరికాయల్లో.
నూనె వేసేసిన.
ఇప్పుడు ఇంకా నేనే అన్నా రేణుక నువ్వే పెట్టు అని పచ్చడి. కాకపోతే రేణుకాకి కొంచెం మాటలు రావు.
మమ్మీ ఎటు పోయింది?
ఉంది ఇంట్లో. ఏడిపోయింది?
సౌండ్ లేదు, బయటికి గింట పోయింది.
ఎండుకాయలు అన్నీ వేస్తావా?
దంచాలి, చూద్దాం ఒలిచిన తర్వాత.
అన్నీ వేస్తే బాగా
మంచిగా గట్టి చెప్పు వాయిస్.
అన్నీ వేస్తే బాగోదు.
అది అట్లా రావాలన్నమాట మాట.
అందుకే తీస్తున్నా.
అసలు వాయిస్ బయటికి తీ.
కాగిందా చూడు, ఒకటి చూడు.
కాగలే.
ఒకసారి ఏలు పెట్టి చూడు.
ఇది
ఇప్పుడు అక్క చెల్లెలు ఇద్దరు కలిసి పచ్చడి పెడతారు, అది ఎట్లా వస్తుందో ఏమో మరి. మా అమ్మకేమో ఒకళ్ళు పెడితే నచ్చదు, ఆమె చెయ్యాలి.
వంట పని, పచ్చళ్ళు కాదు పని.
ఆయిల్ ఇంకా హీట్ పెద్దగా పెట్టచ్చుగా గ్యాస్ కొంచెం హీట్
వద్దొద్దు,
స్టీల్ కళాయి
అవ్వడానికి.
నల్లగా మాడుతుంది.
మాడిపోయిద్ది, వేరే కళాయి అయితే ఇంకా స్టీల్ కాబట్టి మాడిపోయిద్ది.
బ్లాక్ అయితే
ముక్కలు చేసి కూడా పెట్టచ్చు కదా దీన్ని.
బాగోదు అట్లా.
ఆరాధ్యం తీసుకురాలేదు రేణుక,
కాలే.
స్కూల్కి వెళ్తుంది, ప్రిపేర్ అవుతుంది అన్నమాట స్కూల్. తీసుకొస్తాం అనుకున్నా నేను,
దానికి చెప్పలే అసలు.
వచ్చేది వస్తా అనేది చెప్తే అయిందా?
వేసుకో చిన్నగా.
ఇసిరేయాలి.
నేను ఒకళ్ళ మీద వేస్తా కానీ నా మీద నేను వేసుకోను.
నిన్న నిన్న ఎల్లిపాయలు పేలి ఆయిల్ అయితే మొత్తం ఇట్లా నా చేతి మీదకి వచ్చినాయి.
ఉమ్,
పడతాయండి.
ఉమ్. కొంచెం తగ్గి
కొంతమంది ఎక్కువ బాగా తింటారు ఉసిరికాయ పచ్చడి, నల్లగైనా తింటారు.
కానీ కొత్త పెట్టినప్పుడే బాగుంటుంది కదా ఇది.
యోధా తింటది కదా ముక్కలు ముక్కలు.
ముక్కలు తినేది సుంతనను అనను.
పచ్చి తింటారు ఇట్లా.
గంట.
గంటలా కాడు ఉంటే తగ్గించు.
అవి ఇప్పుడు ఫ్రై అవ్వాలి. ఇంకా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలా?
జీలకర్ర జీలకర్ర మెంతుల పొడి, ఆవాలు. ఇంత చిన్నగా పెడితే ఎప్పుడు ఉడుకుతాయి
అదే కదా.
మరీ చిన్నగా పెట్టారండి.
మరి? ఓకేనా?
ఓకే, ఇప్పుడైతే ఇంకా చల్లారిపోయినాయి.
ఇందులో జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ కొంచెం నూనె లేకుండా ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకుంటా నేను.
కొంచెం
మొన్ననే పెట్టా ఇది, చాలా ఉంచుకుంటా ఎప్పుడు ఇట్లనే ఇన్స్టెంట్గా ఎప్పుడైనా హడావిడిగా ఉన్నప్పుడు పెట్టుకోవడానికని.
వెల్లుల్లిపాయలు.
కొంచెం పెద్ద పెద్ద రెసిపీస్ వాటికైతే అప్పటికప్పుడు చేస్తాను. కానీ ఏమో దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు పెద్ద పాయలు రెండు.
ఫోర్ వచ్చినాయా?
పప్పు అవ్వదు అవ్వదు అవ్వదు.
సాల్ట్ బాగానే పట్టి
ఫోర్ ఫైవ్ ఉప్పు పడుతుంది ఆ మాత్రం పచ్చడి. మళ్ళీ ఇంకా తినేటప్పుడు ఇంకా సరిపోలేదంటారు తర్వాత ఎట్లాగో.
గ్లాస్తో పోయిపోయింది.
Three four
five.
Five equal వేసుకుందాం, మిక్స్ చేద్దాం. ఇది గట్టి పడుతుంది తర్వాత ఒక గంట అయిన తర్వాత చూస్తే మొత్తం పీల్చుకొని ఆయిల్ పైకి వచ్చేస్తుంది కారం. కలిపినా కాకపోతే ఉప్పు ఇంకా సప్పగా ఉంది.
కారం కారం కూడా పడుతుంది, అంత స్పైసీగా ఏం లేదు ఇది. అందులో కారం లేని కారం. కొంతమంది చింతపండు నానబెట్టి ఉడకబెట్టి గుజ్జు తీసి కలుపుతారు. మేము మాత్రం నిమ్మకాయ కలుపుకుంటాం.
నిమ్మకాయ వేస్తారు.
ఇవన్నీ షార్ట్ కట్లు చేస్తే ఈజీగా అయిపోయి.
అవును, నువ్వు నిమ్మకాయలు తేలేదా?
చెప్పలేదు.
చెప్పాలా నీకు తెమ్మని?
ఎందుకు మొన్న తీసుకున్నాం.
అలాంటి చెప్పవసరం లేదు, తేవాలి. ఉండవు, అయిపోతాయి మా దగ్గర. మేము ఎక్కువగా యూజ్ చేస్తాం.
ఈ సౌండ్ ఎక్కువ వస్తుంది అనుకుంటా మీకు, విజిల్ సౌండ్.
నీ సౌండ్ ఎక్కువ చేయాలి మరి, నీ సౌండ్ గట్టిగా.
నేను ఎంత సౌండ్ చేసినా ఆ సౌండ్ డామినేట్ చేస్తుంది.
పప్పు ఉడుకుతుంది అక్కడ.
అవ్వదు ఆ పప్పు ఒక ఆరు ఏడు విజిల్ రావాలి కుక్కరు, అప్పుడే మెత్తగా అవుతుంది. తర్వాత ఒకసారి కలిపి ఇంకా దీన్ని ఒక half an hour one hour మూత పెట్టేసి పక్కన పెడితే కారం అంతా ఆయిల్ పీల్చుకొని ఆయిల్ పైకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా గట్టిగా తయారవుతుంది. చూడండి లాస్ట్లో తినేటప్పుడు టేస్ట్ కూడా తెలుస్తుంది మీకు.
అగో ఇప్పటికే చేంజ్ అయింది చూడు, నిమ్మకాయ వేయంగానే చూడు.
ఉప్పు కారాల తర్వాత ఇంకా అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నంలోకి. మామూలు డైరెక్ట్ ఇప్పుడు తిన్నదానికి అన్నంలోకి డిఫరెన్స్ ఉంటుంది ఎట్లయినా. ఇప్పుడైతే కరెక్ట్ సరిపోయింది చూడు,
అంటే అయిపోయింది.
చేయబట్టు.
చాలా పెట్టిందని వస్తుంది రేణుక.
మామూలుగా అయితే ఇప్పుడు తినడానికి సరిపోయింది, కానీ అన్నంలో కూడా మరి చూడాలి సాల్ట్ కదా.
సరిపోయింది.
ఉప్పు పెట్టింది.
పడుతుంది.
ఆ కొంచెం ఇట్లా పీల్చుకోవాలి కదా నాకు.
మీరు టేస్ట్ చూస్తారా?
ఓకే, ఇదనమాట అక్క చెల్లెళ్ళు చేసిన పచ్చడి. వాళ్ళు దీన్ని వాళ్ళే బాగుందనుకుంటారు.
మీరు కూడా తినండి సరే.
నువ్వు నీకు కూడా పెడతారా?
మూత పెట్టేసి పక్కన పెడదాం.
Okay, thank you.